నిన్న మొన్న దేవాలయ గుండం పూడ్చివేత విషయంలో జరుగుతున్న పరిణామాల్లో జడ్చర్లలో ఉన్న హిందూ బంధువులు ఆల్ పార్టీస్, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, సిపిఐ, సిపిఎం ఇతర పార్టీలు, అలాగే అన్య మతస్థులు కూడా ఈ యొక్క పురాతన దేవాలయాల పరీక్ష పరిరక్షణ కొరకు అందరూ కూడా ఏ మతం దేవుడైనా సరే ఇలాంటి పనులు చేయొద్దు ఎక్కడ కూడా అని చెప్పి ఈ జడ్చర్లలో ఉన్న మేధావులు కావచ్చు, పెద్దలు కావచ్చు, యువకులు, యువత అంతా కలిసి జడ్చర్లలో శాంతియుతంగా ర్యాలీ, శాంతియుతంగా బంద్కు పిలుపునిచ్చి జడ్చర్ల పట్టణంలో బంద్ చేపిస్తే ప్రస్తుతము జడ్చర్లకు ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు బంద్ చేయడము తగదు, అతని మీద రవితేజ గౌడ్ మీద ఎవరు ఫిర్యాదు చేయలేదు, నేనే అనిల్ కుమార్తోన ఫిర్యాదు చేయించి కంప్లీట్ ఆయనను అరెస్ట్ చేయించిన చట్ట చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. బాగానే ఉంది, మీరు చట్టపరంగా చర్యలు తీసుకున్నందుకు సంతోషిస్తాము, కానీ ఇలాంటి సంఘటన జరగొద్దని చెప్పి జడ్చర్ల బంధువు పిలుపునివ్వడం జరిగింది. అందులో మరి నీ వెనక తిరిగే పాత బజారు వంశీ కావచ్చు, అట్లే బాలు కావచ్చు, పెద్ది బాలకృష్ణ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకో అందరూ కూడా కాంగ్రెస్ నాయకులు కూడా ఈ యొక్క ర్యాలీలో ఈ యొక్క బంద్లో పాల్గొన్నారు. మరి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇది పద్ధతి కాదు అంటే హిందువుల మనోభావాలు దెబ్బతినకూడదని చెప్పి ఇక్కడున్న హిందూ సోదరులతో పాటు మిగతా అన్య మతస్థులు కూడా కోరుకున్నారు. కానీ మీరేం మాటలు మాట్లాడుతున్నారు? రాజకీయము బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడితేనే బీజేపీ వాళ్ళు ఈ యొక్క ధర్నా కానీ బంద్ పిలుపులు కానీ ర్యాలీ కానీ చేసిరని మాట్లాడుతున్నారు. మరి మీ పార్టీలు టీఆర్ఎస్ వాళ్ళు ఇంకోరు కూడా అందరు హిందువులు అందరు కలిసి చేసిర్రు. మరి నీవు హిందువు అని మాట్లాడుతూ ఉన్నావు. అలాగే రామ మందిరం కాడ బీజేపీ పార్టీ ఓడిపోయినట్టు జడ్చర్ల రాజకీయానికి జడ్చర్లలో పురాతన దేవాలయాల్లో గుండాలు పూర్తి చేస్తున్నారని చెప్పి ఇక్కడ శాంతియుతంగా ర్యాలీలు చేస్తుంటే మీరు రాజకీయం చేసుకుంటా ఇతర పార్టీల రాజకీయం అని చెప్పి బీజేపీ పార్టీ రామాలయం దగ్గర ఓడిపోయింది అని అంటున్నారు. ఒక్కసారి మీరు కరెక్ట్గా తెలుసుకోండి, రామాలయం దగ్గర బీజేపీ పార్టీ ఓడిపోలేదు, పక్కన ఫైజాబాద్ అని ఉంటుంది, అక్కడ బీజేపీ ఎంపీగా ఓడిపోయారు. మరి మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ పార్లమెంటులో మీరు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ప్రజెంట్ ఏడు మంది ఎమ్మెల్యేలు ఉండి కూడా మరి బీజేపీ పార్టీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. మరి ఆ విషయం ఎందుకు చెప్పవు నువ్వు? మీరు రాజకీయం చేయకుండా హిందూగా నీ అంటున్నావు, నేను కూడా హిందూనే అంటున్నావు, మరి హిందూగా మాట్లాడు. అన్య మతస్థులకు కూడా దేవాలయం ఎక్కడ కూడా ధ్వంసం కాకుండా మాట్లాడతా, నేను డెవలప్ చేస్తా, నేను అతనికి శిక్ష చేపిస్తా అని చెప్పి మాట్లాడాలి. అంతేగాని రాజకీయం గురించి మాట్లాడి బీజేపీ పార్టీ మీద దుమ్మెత్తిపోయడము, టీఆర్ఎస్ పార్టీ మీద దుమ్మెత్తిపోయడము, ఇంకొక పార్టీ మీద దుమ్మెత్తిపోయడం అనేది ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి తగదని చెప్పి బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాము. అలా రాబో ఎలక్షన్లో స్థానిక సంస్థల్లో బీజేపీ పార్టీ గెలుస్తా అని చెప్పి నీకు భయం చుట్టుకొని బీజేపీ పార్టీ మీద నిందలు మోపుతా ఉన్నారు ఎమ్మెల్యే గారు. ఇలాంటి నిందలు మోపకుండా మీరు నిజంగానే డెవలప్మెంట్ చేయాలనుకుంటే అక్కడ పురాణ దేవాలయం దగ్గర గుండము మంచిగా చేయాలనుకుంటే మీ ఎమ్మెల్యే ఫండ్లకి వెళ్ళి ఏమన్నా ఇచ్చి అక్కడ గుడిని డెవలప్మెంట్ చేసి, అది వందలేళ్ళ చరిత్ర గల గుడి కాబట్టి అక్కడ డెవలప్మెంట్ చేయండి. అంతేగాని రాజకీయం చేసి ఆ పార్టీని ఈ పార్టీని మీద దుమ్మెత్తిపోయకుండా ఒక హిందువుగా మీ మన్ మీ రాజపూర్ మండలంలో మీ సొంత గ్రామంలో నరసింహస్వామి దేవాలయము నాలుగు వందల ఎకరాల చిల్లర ఉన్నదని మాకు తెలుసు. మరి ఆ భూమి ఎక్కడుందో మీరు కూడా ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీరు నిజంగానే హిందువు కదా, మరి ఆ భూమి ఎక్కడ పోయింది? నాలుగు వందల ఎకరాల చిల్లర ఎక్కడ పోయింది? దాని మీద ఎవరు కౌలుతోనే బతుండ్రు? అది కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి నీ నిజాయితీ నిరూపించు. నేను నిజాయితీ పరుడిని అని మాట్లాడుతా ఉన్నావు, మరి నువ్వు నిజాయితీ పరుడు అన్నప్పుడు మరి రవితేజ గౌడ్ రౌడీ షీటర్ అని అని మాట్లాడుతా ఉన్నావు, మరి టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి వచ్చిందని మాట్లాడుతా ఉన్నావు. మరి మొన్న ఎలక్షన్లో మీ కాంగ్రెస్ పార్టీలో నీకు ఓట్లు వేయించి నీ జతన డ్యాన్స్ చేసిండు, మరి అప్పుడు తెలియదా నీకు రౌడీ షీటర్ అని చెప్పి? మరి ఒకరి మీద నిందలేసేటప్పుడు ఫస్టే చూసి పార్టీలో జాయిన్ చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఈరోజు నువ్వు గెలిచిన తర్వాత నీవు అవతల మీద నిందేయడం తగదు. అతను దొంగన దొర అనేది జడ్చర్ల యావత్ పబ్లిక్ తెలుసు. కానీ మరొకసారి నువ్వు ఎవరి మీద నింద లేకుండా ప్రజానాయకుడుగా ప్రజాపాలన చేసి జడ్చర్ల నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడి ఇంకొకసారి బీజేపీ పార్టీ మీద నిందలేసి ఇంకొకరి మీద హిందువుల మీద నిందలేస్తే మంచిగా ఉండదని చెప్పి బీజేపీ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.